రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ పదకొండున విడుదలై ఘన విజయం సాధించిన చిత్రం గుర్రం స్టైల్ స్టార్ అల్లు అర్జున్ శృతిహాసన్ జంటగా సురేందర్ రెడ్డి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాకి తమన్ సంగీతం ఓ అసెట్గా నిలిచింది అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం గుర్రం చిత్రం ఇరవై ఆరు కేంద్రాల్లో డైరెక్ట్గా శతదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాలకు వెళ్తే తెలంగాణ హైదరాబాద్ సంధ్యా థర్టీ ఫైవ్ ఎంఎం వరంగల్ రాధిక నిజామాబాద్ లలిత కుస్మంచి వెంకటేశ్వర రాయలసీమ తిరుపతి జయశ్యామ్ చిత్తూరు గురునాథ్ అనంతపూర్ శాంతి నంద్యాల ప్రతాప్ ఆదోని శివం కాంప్లెక్స్ మదనపల్లి శ్రీకృష్ణ కర్నూల్ భరత్ కాంప్లెక్స్ పులివెందుల సుజాత ఎమ్మిగనూరు శివ ఆంధ్ర విజయవాడ అలంకార్ గుడివాడ భాస్కర్ మచిలీపట్నం వెంకటేశ్వర గుంటూరు భాస్కర్ డీలక్స్ తెనాలి స్వరాజ్ నరసారావుపేట శ్రీకృష్ణ చిత్రాలయ రాజమండ్రి గీతా అప్సర కాకినాడ పద్మప్రియ పిఠాపురం శివదుర్గ తాటిపాక అన్నపూర్ణ ఏలూరు సత్యనారాయణ మినీ భీమవరం గీతా మల్టీప్లెక్స్ విశాఖపట్నం గాజువాక మోహిని డియర్ వియస్ అప్పట్లో రేసుగురం చిత్రాన్ని మీరు ఏటాకీసులో చూశారో कामेंट पोस्ट पोस्टे